అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను నేను కాను పద్నాలుగో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి రాజు ఏం చేయబోతున్నాడో మనం వినడానికి ప్రయత్నం చేద్దాం ఈ భాగంలో. డాక్టర్ భగీరథి క్లినిక్ ఇంటికి కొంచెం దూరంలో ఒక సైకిల్ షాప్ దగ్గర నిల్చున్నాడు రాజు. గంటన్నర నుంచి కాచుకున్నాడు. సరిగ్గా నాలుగు గంటలకి డాక్టర్ భగీరథి బయటకు వచ్చి కారెక్కాడు. తనే డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోయాడు. రాజు ఇక సందేహించలేదు. వెంటనే భగీరథి క్లినిక్లోకి వెళ్ళాడు. డాక్టర్ గారు ఉన్నారా అడిగాడు రిసెప్షనిస్ట్ని చేతిలో బ్యాగ్ బల్ల మీద పెట్టి. లేరు, విజిట్స్కి వెళ్ళారు అందామె. ఎప్పుడొస్తారు? ఏడున్నర అవ్వచ్చు. మొన్న సాయంకాలం కూడా వచ్చాను, డాక్టర్ గారు లేరు అన్నాడు రాజు విసుగ్గా. సామాన్యంగా డాక్టర్ గారు సాయంకాలాల్లో క్లినిక్లో ఉండరు, విజిట్స్కి వెళ్తారు. ఈ విషయం మెడికల్ రిప్రజెంటేటివ్స్కి అందరికీ తెలుసు. మీరు కొత్తగా ఉద్యోగంలో చేరారా అడిగింది ఆమె నవ్వుతూ. రాజు నవ్వి, నేను మెడికల్ రిప్రజెంటేటివ్ను కాను, మా అమ్మ కొంట్లో బాగాలేదు, ఒకసారి వచ్చి చూడమని డాక్టర్ గారిని అడిగాను. మొన్న వస్తానన్నారు, రాలేదు. ఎందుకు రాలేదో అడుగుదామని వచ్చాను అన్నాడు రాజు. టెలిఫోన్ చేసి అడిగారా? రాజు తల ఊపాడు. విజిట్స్ అన్నీ డాక్టర్ గారు రాస్తారు. పేషెంట్ పేరు, అడ్రస్సు, వ్యాధి, విజిట్కి వెళ్ళవలసిన టైము, విజిట్కి వస్తానని చెప్తే రాకుండా ఉండరు. మీ పేరు అడ్రస్ చెప్పండి, చెక్ చేస్తాను అంది ఆమె బల్ల సొరుగులోంచి పుస్తకం తీసి. Shankaralingam, first block, flat number తొంభై ఆరు, రాజాజీనగర్ అన్నాడు రాజు. ఆమె పుస్తకం పేజీలు తిప్పి, సారీ సార్, అటు మొన్న మొన్న నిన్న ఈరోజు విజిట్స్ ఇక్కడ రాసున్నాయి. డాక్టర్ గారు అన్నీ వివరంగా రాస్తారు. తర్వాత బిల్లు పంపేందుకు మీ పేరు అడ్రస్ ఇక్కడ లేవు. డాక్టర్ గారు విజిట్కి వస్తానని చెప్పారా? Are you sure అడిగింది. Very sure. నేను డాక్టర్ గారితో మాట్లాడి మాట్లాడాను. ఏది మొన్న విజిట్స్ ఏవో ఇలా చూపించండి అన్నాడు. ఆ అమ్మాయి ఆ పుస్తకం రాజు ముందుకు తోసింది. రాజు చకచకా చదివాడు. చదివి జ్ఞాపకం పెట్టుకున్నాడు. ఒకసారి చదివితే చాలు జ్ఞాపకం ఉంటుంది. అవును, పొరపాటు జరిగి ఉండాలి, డాక్టర్ గారు రాసుకోవడం మర్చిపోయి ఉంటారు, రేపొస్తాను అని రాజు బయలుదేరాడు. ఇక జయానగర్లో ఉన్న శివన్న ఇల్లు కనుక్కోవటం రాజు కష్టం కాలేదు. బజార్ నొక్కగానే నౌకరు వచ్చి ఎవరు కావాలని అడిగాడు. మిస్ సంధ్య ఉందా అన్నాడు రాజు. చూస్తాను, మీ పేరు అడిగాడు నౌకర్. రాజు తన కార్డు ఇచ్చాడు. ఐదు నిమిషాల తర్వాత నౌకర్ తిరిగి వచ్చి రాజును లోపలికి రమ్మన్నాడు. ఇరవై ఏళ్ల పైన ఉంటాయి, సన్నగా పొడుగ్గా ఉంది, తెలివైన మొహం, గొప్ప అందమైన యువతి కాకపోయినా ఏదో ఆకర్షణ ఉంది ఆమెలో. సోఫాలో కూర్చొని ఉంది. లేచి రండి కూర్చోండి అని తను కూర్చుని, మీరు డిటెక్టివా అడిగింది. రాజు తల ఊపాడు. కుమార్ విషయం ఏమైనా తెలిసిందా అడిగింది. లేదు, కుమార్ విషయం కేసు దర్యాప్తు చేస్తున్నాం. కుమార్ కనిపించకుండా పోయిన రోజు జరిగిన సంఘటన గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని వచ్చాను అన్నాడు రాజు.
పోలీసులు చాలాసార్లు అడిగారు, స్టేట్మెంట్ కూడా రాసిచ్చాను. వేరే విషయం ఏం చెప్పగలను అంది దిగాలుగా నవ్వుతూ. మీ స్టేట్మెంట్ చదివాను. ఎవరో స్నేహితుడు పిలుస్తున్నాడని చెప్పి ఇంటర్వెల్లో థియేటర్లోంచి బయటికి వెళ్ళారని చెప్పారు. దయచేసి కుమార్ అన్న మాటలు యథాతథంగా చెప్పగలరా అడిగాడు రాజు. సంధ్య కళ్ళు మూసుకుంది నిమిషం పాటు. అతను ఎందుకో పిలుస్తున్నాడు, కనుక్కొని ఇప్పుడే వస్తాను అన్నాడు కుమార్ అంది. అతనెవరో మీ మీరు అడగలేదా? అడిగే లోపునే కుమార్ వెళ్ళిపోయాడు. అతను పిలుస్తున్నాడు అన్నాడు కుమార్. ఎవరో పిలుస్తున్నారని అనలేదు. అంటే ఆ అతను ఎవరో మీకు తెలిసి ఉండాలి అన్నాడు రాజు. సంధ్య చిన్న నవ్వు నవ్వింది. అందమైన పళ్ల వరస. నవ్వగానే ఆమె అందం పదింతలు పెరిగింది. కుమార్ సంధ్యను ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నాడో రాజు గ్రహించాడు. అవును, అప్పుడు నాకు స్ఫురించలేదు. అతనెవరో నాకు తెలిసి ఉండాలి అంది. కుమారు వెళుతుంటే ఎటు వెళుతున్నది మీరు చూడలేదా అడిగాడు రాజు. చూశాను, కానీ నాకు తెలిసిన వాళ్ళెవరూ కుమార్ కోసం కాచుకుని లేరు. అప్పటికే బయటికి వెళ్ళుండాలి. కుమార్కి మీకు చాలా స్నేహం కదూ అడిగాడు రాజు. స్నేహం అనే మాట సరైంది కాదేమో. Yes, you are engaged. Kumar America నుంచి తిరిగి వచ్చిన తర్వాత మీరు కుమార్ తరచూ కలుసుకునేవారా? దాదాపు రోజు అంది. కుమార్కి ఆప్తులు స్నేహితులు చాలామంది ఉన్నారా? లేరు. అతను చాలా కాలం అమెరికాలో ఉండి ఈ మధ్యనే తిరిగి వచ్చాడు. చిన్నప్పుడు అతనితో కలిసి చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. ఇంటిమేట్ ఫ్రెండ్స్ అసలు లేరని చెప్పచ్చు. అతను పిలుస్తున్నాడు అని అన్నాడు కుమార్. సామాన్యంగా ఎంతో చనువు ఉంటే గానీ ఎవరిని అతను అని అనం. దాన్ని బట్టి కుమార్ని పిలిచింది ఎవరో ఊహించగలరా అడిగాడు రాజు. సంధ్య నవ్వింది. డ్రైవర్ని, పోస్ట్ మ్యాన్ని, పని వాళ్ళని, పరిచయం లేని థియేటర్ గేట్ మ్యాన్ని కూడా అతను అంటాం అనుకుంటాను. I'm am right? Yes, you are right. థియేటర్లోకి వచ్చి ఇంటర్వెల్లో కుమార్ని ఏ పోస్ట్ మ్యానో పిలవడు కదా. బా కారు తనే డ్రైవ్ చేసుకుని వచ్చాడా? డ్రైవర్ ఉన్నాడా అడిగాడు రాజు. తనే డ్రైవ్ చేసుకుని వచ్చాడు. అయితే కుమార్ని పిలిచిన అతను కుమార్కి బాగా దగ్గర మనిషి అయి ఉండాలి. ప్లీజ్ ఆలోచించండి అతను అన్నాడు. ఎవరినైతే అతను అంటాడు అడిగాడు రాజు. కుమార్ సామాన్యంగా ఎవరిని నువ్వు అనడు, అందరినీ మీరు అని సంబోధిస్తాడు. తన వయసు వాడైనా మా అన్నయ్యని కూడా మీరు అనేవాడు. అంతెందుకు దక్షిణామూర్తి గారి సెక్రటరీ ఆనందరావుని కూడా మీరు అని పిలిచేవాడు. వాళ్ళ నాన్న కూడా మీరు అని పిలిచేవాడు. వాళ్ళు వాళ్ళ అమ్మని, నన్ను, కుమార్ కజిన్ డాక్టర్ భగీరథిని మాత్రం నువ్వు అనేవాడు. డాక్టర్ భగీరథి మీకు బాగా పరిచయమా? తల ఊపింది సంధ్య. అతడు పిలుస్తున్నాడు అని కుమార్ అన్నాడు అంటే ఆ అతను మీకు పరిచయం ఉండి ఉండాలి.
కుమార్ భగీరథను నువ్వు అంటాడు కనుక కుమార్ని ఇంటర్వెల్లో పిలిచిన మనిషి భగీరథ అయి ఉండొచ్చా అడిగాడు రాజు. అయ్యి ఉండొచ్చు, కానీ డాక్టర్ భగీరథి అలా పిలిస్తే తను పిలిచానని ఎందుకు చెప్పడు? ఆ టైంలో డాక్టర్ భగీరథి క్లినిక్లో ఉన్నానని చెప్పాడు. అవును, అది నిజమే అన్నాడు రాజు. మీరు నన్ను చాలా ప్రశ్నలు అడిగారు, నేను ఒక్క ప్రశ్న అడుగుతాను, నిజం చెప్తారా? తెలిస్తే చెప్తాను అన్నాడు. కుమార్ గురించి ఏమైనా తెలిసిందా? కుమార్ బతికే ఉన్నాడా? అతని విషయం మీకు ఏమైనా తెలుసా అని అడిగింది. కుమార్ బతికే ఉన్నాడు, త్వరలో మీకు కనిపిస్తాడు, ధైర్యంగా ఉండండి, నేను ఇలా చెప్పినట్టు ఎవరికీ చెప్పొద్దు అన్నాడు. నిజంగానా, లేక నన్ను ఓదార్చేందుకు అలా చెప్తున్నారా అడిగింది సంధ్య. నిజంగానే. మరొక ప్రశ్న, మీరు కుమార్ ఈరోజు సినిమాకి వెళ్తున్నట్టు ఎవరెవరికి తెలుసు అంటే అడిగింది సంధ్య. రోజు కలుసుకున్నట్టు కలుసుకుని అనుకోకుండా సినిమాకి బయలుదేరారా, లేక ముందుగా సినిమాకి టిక్కెట్లు బుక్ చేసుకుని వెళ్ళారా? బుక్ చేసుకున్నాం. నిజానికి కుమార్ బుక్ చేయలేదు, చాలా మంచి సినిమా అని దక్షిణామూర్తి గారు కుమార్ని చూడమని చెప్పారట, ఆయనే టిక్కెట్స్ బుక్ చేయించి తెప్పించి ఇచ్చారు అని కుమార్ చెప్పాడు. Thanks, మళ్ళీ కలుసుకుంటాను అన్నాడు రాజు. ఇక డాక్టర్ సత్యంని భగీరథి హత్య చేసి ఉండటానికి అవకాశం ఉంది. విజిట్స్ మీద వెళ్ళిన వాడు ఆ ప్రాంతాల్లో కారు ఆపి కాలినడకన వెళ్ళి సత్యమును హత్య చేసి ఉండొచ్చు. అది కేవలం ఊహ, సాక్ష్యం లేదు అన్నాడు రాజు తన దర్యాప్తు వివరాలన్నీ యుగంధర్కి చెప్పి. కుమార్ సినిమా థియేటర్లోంచి బయటికి రమ్మని భగీరథి పిలిచాడని ఇన్నాళ్ల తర్వాత సాక్ష్యం దొరకటం కష్టం, ప్రయత్నించి ప్రయోజనం లేదు కదూ అన్నాడు యుగంధర్. రాజు తల ఊపాడు. కుమార్ని ఎత్తుకుపోవటం, అతనికి స్పృహ పోగొట్టి, తర్వాత అతనికి జ్ఞాపక శక్తి పోగొట్టి, ఆ తర్వాత సర్జరీలో ఆయన మొహాన్ని మార్చి, ఆ తర్వాత అతనికి ఒక పది లక్షల రూపాయలు ఇచ్చి మద్రాసులో ఒక హోటల్లో దింపేశారు. ఇవన్నీ అప్పటికప్పుడు చేసిన పనులు కావు, కొన్ని రోజులు ముందుగా పథకం వేసి ఉండాలి. అంటే కుమార్ని ఆ రోజు సినిమాకి వెళ్ళే ఏర్పాటు కూడా ఆ పథకంలో ఒక భాగం అని అనుకోవచ్చు అన్నాడు యుగంధర్. అంటే దక్షిణామూర్తి గారికి కుమార్ని ఎత్తుకుపోవడంలో బాధ్యత ఉండి ఉండాలి మీ వాదన ప్రకారం అన్నాడు రాజు. అవును, హేతువాదంతో ఆలోచిస్తే దక్షిణామూర్తికి చాలా సంబంధం ఉండుండాలి. కుమార్కి పది లక్షల రూపాయల రొక్కంగా ఇవ్వగలిగిన ఆర్థిక స్తోమత దక్షిణామూర్తి గారికే ఉంది అన్నాడు యుగంధర్. కన్నతండ్రి గారాబంగా పెరిగితే గారాబంగా ప్రేమతో పెంచిన తన కొడుకుని అంటున్నాడు రాజు. ఏదో కారణం ఉండుండాలి. కుమార్కి ఎటువంటి అపకారం జరగకూడదని, అతని జీవితాంతం సుఖంగా ఎక్కడున్నా ఆ పది లక్షలతో ఉండాలని ఎవరో నీకు ఫోన్ చేసిన విషయం జ్ఞాపకం చేసుకో అన్నాడు యుగంధర్.
నిర్దాక్షిణ్యంగా కన్న కొడుకు జ్ఞాపక శక్తి పోగొట్టి ఎవరూ గుర్తుపట్టలేకుండా మొహం మార్చేసి ఒక మహాపట్టణంలో అతన్ని వదిలేశాడు అంటే దక్షిణామూర్తి మనిషి కాడు, రాక్షసుడు అన్నాడు రాజు. దక్షిణామూర్తి అంత సులభంగా రాక్షసుడని అనలేం. ఆయన మనస్తత్వం మనకు తెలియదు. ఒకవైపు ద్వేషం ఉన్నా మరొక వైపు అతనికి ఏ హాని కలగకూడదనే ఆదుర్దా కూడా ఉంది దక్షిణామూర్తికి. విచిత్రమైన మనస్తత్వం. కుమారు మీద దక్షిణామూర్తికి ఎందుకు ద్వేషం కలిగిందో తెలిస్తే గానీ దక్షిణామూర్తి ప్రవర్తన మనకు అర్థం కాదు. దక్షిణామూర్తికి డాక్టర్ భగీరథి సాయపడ్డాడంటారా? అడిగాడు రాజు. యుగంధర్ తల ఊపాడు. ఇక క్షమించాలి యుగంధర్, వయస్సు పెరగడంతో పాటు మీ మేధస్సుకి వాడి వేడి తగ్గినట్టుంది. అసలు కేసు వేరు. ఎవరిని ఏమని ఎందుకు ప్రాసిక్యూట్ చేస్తాం? దక్షిణామూర్తి అనే కోటీశ్వరుడు తన ఒక్కగానొక్క కొడుకైన కుమారును ఎలా ఎవరి ద్వారానో సినిమా థియేటర్ నుంచి ఎత్తుకుపోయే ఏర్పాటు చేసి తర్వాత ఒక స్కూల్లో సర్జన్ ద్వారా కుమారుకి జ్ఞాపక శక్తి పోగొట్టి న్యూరో సర్జన్ ద్వారా ఆ తర్వాత అతని మొహంలో పోలిక లేకుండా మార్చేసి పది లక్షల రూపాయలు ఒక బ్రీఫ్ కేసులో పెట్టి తన కొడుకును తనే మద్రాసు మహానగరంలో ఒక హోటల్లో వదిలిపెట్టాడని నేరం మోపమంటారా? నవ్వుతారు. ఎందుకు? కుమారు మీద దక్షిణామూర్తికి ఏమిటి ద్వేషం? Silly nonsense. Dakshinamurthy బంధువైన డాక్టర్ భగీరథి దక్షిణామూర్తికి ఈ నేరంతో తో తోడ్పడ్డాడని, తర్వాత కుమార్ని హత్య చేయటానికి ప్రయత్నించాడని, నిజం బయటపడకుండా ఉండేందుకు న్యూరో సర్జన్ సత్యంను హత్య చేశాడని డాక్టర్ భగీరథ మీద నేరం మోపుతున్నారు. ఎందుకు? అతనికి ఏమిటి లాభం? దక్షిణామూర్తి ఆస్తి తనకొస్తుందని ఆశతో ఆ పని చేశాడా? ఎలా వస్తుంది? కుమార్ మరణించాడని నిర్ధారణగా తేలితే కదా ఆస్తి అతనికి వస్తుంది. యుగంధర్ ఊహలతో కల్పనలతో కట్టిన కట్టిన కథలా ఉంది కానీ అది నమ్మదగిన సరిగా లేదు. I'm sorry అన్నాడు పోలీస్ కమిషనర్. యుగంధర్ నవ్వాడు. అవును, చాలా ఫెంటాస్టిక్ కేస్. మీరన్నట్టు మోటివ్. దక్షిణామూర్తి, డాక్టర్ భగీరథి ఈ నేరం చేయటానికి తగిన కారణం తెలియనిదే నేరం రుజువు చేయలేం అన్నాడు యుగంధర్. రుజువు చేయటం అలా ఉంచండి, నమ్మశక్యం కాదు, అసలు రవ్వంతైనా సాక్ష్యం లేదు అన్నాడు పోలీస్ కమిషనర్. ఎవరు చేసింది, ఎలా చేసింది చెప్పాను. దక్షిణామూర్తి కోటీశ్వరుడనే జంకు లేకుండా మీ ఉద్యోగుల ద్వారా దర్యాప్తు చేస్తే నేను చెప్పినవన్నీ యథార్థాలను రుజువు అవుతాయి అన్నాడు యుగంధర్. Are you serious? అడిగాడు పోలీస్ కమిషనర్. తల ఊపాడు యుగంధర్.
ఇక రెండు రోజుల తర్వాత దక్షిణామూర్తికి శ్రీరామ్కి సంబంధం ఉన్నట్టు మా దర్యాప్తులో తెలియలేదు కానీ అన్నాడు పోలీస్ కమిషనర్. కానీ అడిగాడు యుగంధర్. Thanks to you, ఆశీర్వాదాన్ని పట్టుకున్నాం అన్నాడు కమిషనర్. ఎవరు ఆ ఆశీర్వాదం? ఈ ఊళ్ళో ఒక బిల్డింగ్ కాంట్రాక్టర్. ఆశీర్వాదం చాలా డబ్బు గలవాడు. అతని మీద మాకు చాలా కాలం నుంచి అనుమానంగా ఉంది. దేనికి అడిగాడు యుగంధర్. మద్రాసులో గంగారాంలా ఈ ఊళ్ళో ఆశీర్వాదం దొంగతనాలు, హత్యలు ఇలాంటి నేరాలు ఎన్నో డబ్బు తీసుకుని చేయిస్తున్నాడని ఆశీర్వాదం గురించి గంగారాం చెప్పాడు. మద్రాసులో మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆశీర్వాదాన్ని పట్టుకున్నాం. ఆశీర్వాదం ద్వారా దక్షిణామూర్తి గురించి ఏమన్నా తెలిసిందా అడిగాడు యుగంధర్. దక్షిణామూర్తి గురించి ఏం తెలియలేదు కానీ డాక్టర్ భగీరథి తనకు బాగా పరిచయమని, తన గురించి డాక్టర్ భగీరథకు తెలుసని, ఒక మనిషిని ఎత్తుకుపోవటానికి మద్రాసులో తనకు సహాయం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని భగీరథ అడిగారని, తను గంగారాం పేరు టెలిఫోన్ నెంబరు చెప్పానని ఆశీర్వాదం చెప్పాడు. అంతేనా? అంతకన్నా సాక్ష్యం ఏమైనా దొరికిందా అడిగాడు యుగంధర్. సారీ యుగంధర్, ఆశీ ఆశీర్వాదం మాట మీద భగీరథిని అరెస్ట్ చేయలేం. అతని మాట సాక్ష్యం కాదు. భగీరథి కుమారుని ఎత్తుకుపోయినట్టుగానే అతన్ని చంపడానికి ప్రయత్నించినట్టుగానే ఇతరత్రా సాక్ష్యం ఏమీ దొరకలేదు. గంగారాం మాట మీద, ఆశీర్వాదం మాట మీద భగీరథిని అరెస్ట్ చేస్తే అతని మీద కేసు నిలవదు. మీరు కూడా భగీరథి దోషి అని కోర్టులో రుజువు చేసే సాక్ష్యం ఏమీ చెప్పలేరు అన్నాడు కమిషనర్. యుగంధర్ తల ఊపాడు. అవును, కొన్ని కేసులు అలా ఉంటాయి. నేరస్తుడు ఎవరో తెలుస్తుంది, కానీ ఆ మనిషి నేరం చేసినట్టు సాక్ష్యం దొరకదు. ఈ కేసులో నేరస్తుడు ఎవరో తెలుసు, కానీ ఎందుకు నేరం చేశాడో కూడా తెలవదు. అవును, మీరన్నట్టు డాక్టర్ భగీరథను కానీ దక్షిణామూర్తిని కానీ అరెస్టు చేసి ప్రాసిక్యూట్ చేయలేం, సాక్ష్యం చాలదు అన్నాడు యుగంధర్. మీ ప్రయత్నం మీరు చేయండి, పోనివ్వండి, చేశారు మీరు, కొంతవరకు వెళ్ళారు. జ్ఞాపకశక్తి పోగొట్టుకున్న మనిషి శ్రీరామో కుమారో ఎవరైతేనే ఆ పది లక్షలతో సుఖంగా బతికే ఏర్పాటు చేయండి అన్నాడు కమిషనర్. యుగంధర్ జవాబు చెప్పలేదు. ఇక ఎవరు కావాలి అడిగాడు ఆనందరావు. దక్షిణామూర్తి గారున్నారా? యుగంధర్ ప్రశ్న. మీ పేరు? యుగంధర్ తన విజిటింగ్ కార్డు ఆనందరావుకి ఇచ్చాడు. దక్షిణామూర్తి సెక్రటరీ ఆనందరావు ఆ కార్డును చూసి, యుగంధర్ గారా, కూర్చోండి, దక్షిణామూర్తి గారికి చెప్తాను అని లోపలికి వెళ్ళాడు. ఐదు నిమిషాల తర్వాత తిరిగి వచ్చి, దక్షిణామూర్తి గారు తీరిగ్గానే ఉన్నారు, రండి అన్నాడు. యుగంధర్, రాజు, శ్రీరామ్ ముగ్గురు దక్షిణామూర్తి గదిలోకి వెళ్ళారు. యుగంధర్ని చూడగానే కనుబొమ్మలు చిట్లించి, మళ్ళీ వచ్చారా, దేనికి అడిగాడు దక్షిణామూర్తి. తర్వాత రాజుని కుమార్ని చూశాడు. ఆయన మీ అసిస్టెంట్ రాజు, పోయినసారి మీతో వచ్చాడు. ఈయనెవరు అడిగాడు దక్షిణామూర్తి శ్రీరామన్ చూసి. దక్షిణామూర్తి గారు, ఇతన్ని సరిగా చూడండి, పరీక్షగా చూడండి, గుర్తుపట్టగలగరేమో ప్రయత్నించండి అని శ్రీరామ్ వైపు తిరిగి, మిస్టర్ లేచి నిల్చోండి అన్నాడు యుగంధర్. శ్రీరామ్ లేచి నిల్చున్నాడు. దక్షిణామూర్తి గారు శ్రీరామ ఆపాదమస్తకం పరీక్షగా చూశాడు. పెదవి విరిచి, ఎవరో గుర్తు తెలియటం లేదు, ఎవరు అని అడిగాడు.
అతను మీ అబ్బాయి కుమార్ అన్నాడు యుగంధర్. యుగంధర్ చెప్పగానే దక్షిణామూర్తి కుర్చీలోంచి లేచి శ్రీరామ్ దగ్గరికి వచ్చి అతని మొహానికి తన మొహం దగ్గరగా పెట్టి కళ్ళల్లోకి చూశాడు. ఐదు నిమిషాలు శ్రీరామ్ని తదేకంగా చూసి వెళ్ళి తన కుర్చీలో కూర్చుని ఒక నవ్వు నవ్వాడు. ఏమిటి జోక్ మిస్టర్ యుగంధర్ అడిగాడు దక్షిణామూర్తి. జోక్ కాదు దక్షిణామూర్తి గారు, ఇతను కుమార్ మీ అబ్బాయి అన్నాడు యుగంధర్ మళ్ళీ. దక్షిణామూర్తి పెదిమల మీద చిరునవ్వు మాయమైంది. మిస్టర్ యుగంధర్, మీ గురించి నేను వాకప్ చేశాను. అపరాధ పరిశోధనలో మీరు మేధావి అని, న్యాయము ధర్మము నిజాయితీ గల మనిషి అని, డబ్బు కోసం ఎవరిని మోసం చెయ్యరని చాలా గొప్పగా చెప్పారు పోలీస్ కమిషనర్ రుద్రప్ప. మరి మిస్టర్ రుద్రప్ప పొరపడి ఉండాలి. వీధిని వెళ్ళే ఎవరినో తీసుకుని వచ్చి అతడు నా కొడుకని చెప్పి అతని ద్వారా నా ఆస్తిని అంతటినీ కాజేయటానికి పన్నాగం పన్నారా యుగంధర్? అటువంటి కిటుకులు నా దగ్గర సాగవు. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదా ఎవరిని తీసుకు ఎవరినో తీసుకొచ్చి నా ఆస్తిని దొంగిలిద్దామని ప్రయత్నాలు చేస్తున్నందుకు మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అన్నాడు దక్షిణామూర్తి. యుగంధర్ నవ్వాడు. మీరు శాంత స్వభావులని, సామాన్యంగా ఎవరిని పల్లెత్తు మాట అనరని, నీతి నిజాయితీ ధర్మం విడనాడకుండా వ్యాపారం చేస్తారని మీ గురించి పోలీస్ కమిషనర్ రుద్రప్ప చెప్పారు. మిస్టర్ రుద్రప్ప పొరబడి ఉండాలి. మీకు ముక్కు మీద కోపం అని ఇప్పుడు తెలుస్తోంది. కోపం రాక చస్తుందా? వీధిని పోయి ఎవరినో తీసుకుని వచ్చి నా కొడుకు అని చెప్తే నమ్మి ఓహో యుగంధర్ మీరెంత గొప్పవారు అని మీకు షేక్ హ్యాండ్ ఇవ్వాలా? ఇతను నా కొడుక కుమారా? What utter nonsense అని బజార్ నొక్కాడు. వెంటనే దక్షిణామూర్తి సెక్రటరీ లోపలికి వచ్చాడు. నా కొడుకు కుమారు నీకు తెలుసా అడిగాడు దక్షిణామూర్తి ఆనందరావుని. తెలుసు అన్నాడు ఆనందరావు. బాగా తెలుసా? బాగా తెలుసు సార్. అదేంటి అలా అడుగుతున్నారు? ఎదురు ప్రశ్న వేశాడు ఆనందరావు. చూడు, ఆ కుర్చీలో కూర్చున్న అతన్ని చూడు, అతను ఎవరో మీకు తెలుసా? ఆనందరావు శ్రీరాముని పరీక్షగా చూశాడు. తెలియదు అన్నాడు. అతనే కనిపించకుండా పోయిన నా కొడుకు కుమార్ అంటే ఏమంటావు నువ్వు అడిగాడు దక్షిణామూర్తి. ఆనందరావు నవ్వి కాడు అంటాను అన్నాడు. దక్షిణామూర్తి యుగంధర్ వైపు తిరిగి, యుగంధర్ ఇప్పుడైనా మీకు తృప్తా? ఏమిటో మీరు ఆడుతున్న నాటకం, ఎవరినో తీసుకొచ్చి నా కొడుకని ఎందుకంటున్నారు అడిగాడు దక్షిణామూర్తి. దక్షిణామూర్తి గారు ప్లీజ్ టెంపర్ పోగొట్టుకోవద్దు. ఇతను మీ అబ్బాయి కుమార్ అని నాకు నిశ్చయంగా తెలుసు, తనకే కనుకే అలా అన్నాను అన్నాడు యుగంధర్. తండ్రినైన నేను నా కొడుకును గుర్తుపట్టలేదు. నిత్యం కుమారుని చూసిన నా సెక్రటరీ ఆనంద కూడా ఆనందరావు కూడా కుమారుని గుర్తుపట్టలేదు. కానీ మీరు మాత్రం కుమారుని ఎప్పుడూ చూడని మీరు కుమారుని గుర్తుపట్టారు. ఫ్యాంటాస్టిక్ అని ఆనందరావు వైపు తిరిగి మావిని పిలు అన్నాడు. ఆనందరావు వెళ్ళిపోయాడు. సూది పడితే చప్పుడయ్యేంత నిశ్శబ్దం గదిలో దక్షిణామూర్తి బరువుగా ఊపిరి పీలవటం మాత్రం వినిపిస్తోంది. కుమార్ దక్షిణామూర్తిని కన్నార్పకుండా చూస్తున్నాడు. తలుపు తెరుచుకున్నది. లక్ష్మీదేవి గదిలోకి వచ్చింది. కూర్చో లక్ష్మి, ఈయన ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్. మనం అడగందే మనకు సహాయం చేయటానికి వచ్చారు.
మన కుమార్ని వెతికి పెట్టుకుని వచ్చారు, అగో ఆయనకి thanks చెప్పు అన్నాడు దక్షిణామూర్తి. లక్ష్మీదేవి అందరినీ ఒకసారి చూసి ఏడి కుమారేడి అడిగింది ఆత్రంగా. కనిపించలేదా? నువ్వు కన్న కొడుకు నువ్వే గుర్తుపట్టలేకుండా ఉన్నావా? అదేం తెలివి, చూడు సరిగా చూడు, అదిగో యుగంధర్ పక్కన కూర్చున్నవాడే, అతనే మన కుమార్ అని యుగంధర్ చెప్తున్నాడు అన్నాడు దక్షిణామూర్తి. లక్ష్మీదేవి శ్రీరామ్ మొహాన్ని పరీక్షగా చూసింది. దేన్నో వెతుకుతున్నట్టు అతని కళ్ళల్లోకి చూసింది. అతని మొహం అంతా చూసింది. ఆమె కళ్ళు నీళ్లు కారే. ఎందుకు ఏడుస్తున్నావు? నీ కొడుకు తిరిగి వచ్చినందుకు సంతోషించక అన్నాడు దక్షిణామూర్తి. ఆమె మాట్లాడలేకపోయింది. తల విదిలించింది. సరిగా చెప్పు, ఇతను కుమార్ కాడా, నీ కొడుకు కాడా అని అడిగాడు దక్షిణామూర్తి. కాడు అందామె. యుగంధర్, ఎప్పటికైనా తృప్తా? ఇతను కుమారు కాడని ఇప్పుడైనా నమ్ముతారా అడిగాడు దక్షిణామూర్తి. క్షమించాలి దక్షిణామూర్తి గారు, అతను మీ కొడుకు కుమార్ అన్నాడు యుగంధర్. గుడ్ గాడ్, మీకు పిచ్చి పట్టినట్టుంది. కన్నతల్లి ఇతను ఇతను తన కొడుకు కాదని చెప్తోంది. తండ్రి అయిన నేను చెప్తూనే ఉన్నాను, అయినా మీరు అని ఆగి శ్రీరామ్ వైపు చూసి, మిస్టర్, నేనెవరో మీకు తెలుసా అడిగాడు దక్షిణామూర్తి. తెలియదు అన్నాడు శ్రీరామ్. లక్ష్మీదేవిని చూపించి ఆమె ఎవరో తెలుసా అడిగాడు. తెలియదు. పోనీ ఇల్లు జ్ఞాపకం ఉందా? లేదు. మిస్టర్ యుగంధర్, నా సహనం పూర్తిగా పోయేంత వరకు నన్ను పరీక్షించకండి, వెళ్ళండి, తక్షణం వెళ్ళిపోండి అన్నాడు దక్షిణామూర్తి. మరి ఈ భాగం ముగిద్దామా? ఆఖరి భాగంతో ఒక టూ అవర్స్లో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.